ఫ్రెండ్స్, సముద్రంలో కూలిన విమానం, రెండు వందల యాభై మంది ప్రాణాలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఆసియాలో ఇటీవలి కాలంలో చోటు చేసుకున్న విమాన ప్రమాదాలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. విమాన ప్రయాణం అత్యంత సురక్షితమైనదని భావించినప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న ప్రమాదాలు ప్రజలలో నమ్మకాన్ని కదిలించాయి. గతంలో జరిగిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రెండు వందల డెబ్బై మందికి పైగా మరణించారు. అయితే ఈ దుర్ఘటన దేశవ్యాప్తంగా విషాదం నింపింది. దీనిపై సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. బ్లాక్ బాక్స్ దెబ్బతినడం, జీపీఎస్ స్పూపింగ్ వంటి అంశాలు దర్యాప్తులో కీలకంగా మారాయి. అయితే ఈ భయంకరమైన ఘటన నేపథ్యంలో హాంకాంగ్లో తాజాగా జరిగిన మరో విమాన ప్రమాదం ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. దుబాయ్ నుంచి వచ్చిన Boeing seven forty seven cargo విమానం హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అవుతున్న సమయంలో రన్వేపై నుంచి అదుపు తప్పి సముద్రంలోకి జారిపోయింది. అయితే ఈ భయంకరమైన ప్రమాదంలో విమానాశ్రయం గ్రౌండ్ సర్వీస్ వాహనంలో ఉన్న ఇద్దరు ఉద్యోగులు మరణించారు. సోమవారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల యాభై నిమిషాలకు ఈ ఘటన జరిగిందని చెబుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.